Welcome to City Luxettipet Daily News. Ugadi పండుగను పురస్కరించుకుని లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ఉగాది పండుగ విశిష్టత, విశ్వవాసునామ సంవత్సర విశిష్టత, రాశులపై గురించి పూర్తిగా వివరించారు. లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాటల్లోనే నూతన సంవత్సర 2025 విశ్వవాసునామ సంవత్సర పూర్తి వివరాలు విందాం. కొత్తపల్లి భరద్వాజ శర్మ వేద పండితులు సిటీ డైలీ న్యూస్తో ప్రత్యేక ఇంటర్వ్యూ.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. సమస్త హిందూ భక్తజనులందరికీ కూడా నూతన సంవత్సరాది శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మరియు అందరికీ ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఆనంద ఐశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలని ప్రార్థిస్తూ, మరి ఈ సంవత్సరము ఉగాది విశ్వావసునామ సంవత్సరము అనేటువంటిది. మరి మనకు మన సనాతన ధర్మం లోపల 60 సంవత్సరాలు, వాటికి 60 పేర్లు. అందులో 39వదిగా విశ్వావసునామ సంవత్సరం అనేటువంటిది చెప్పబడింది. మరి ఈ విశ్వావసునామ సంవత్సరము ఎలా ఉంటుంది అంటే, విశ్వావసునామ సంవత్సరం సకల జనులందరూ కూడా అన్యోన్య ఆనంద ఐశ్వర్యవంతులై ఉంటారు. అంతేకాకుండా ప్రజల లోపల స్నేహభావము, ఒకరికి ఒకరు తోడ్పాటుగా ఉంటారు. అంతేకాకుండా ఈ విశ్వవసునామ సంవత్సరంలో పంటలు ఒక మోస్తారుగా పండుతుంటాయి. వర్షాలు కూడా సానుకూలంగా సరిపోయేంటి వర్షాలు కురుస్తాయి. మరి ఈ సంవత్సరము మనకు భానువాసరం, ఆదివారము, దాన్ని భానువాసరం అంటారు. అంటే ఇత్యాది వారములలో ఏ వారమైతే ఉగాది వస్తుందో ఆ వారానికి అధిపతే రాజు అవటము జరుగుతుంది. మరి ఈ సంవత్సరము ఆదివారము మనకు ఉగాది పండుగ వస్తుంది కనుక ఈ విశ్వావసునామ సంవత్సరానికి రాజు సూర్యుడు. మరి మనకు కనిపించే ప్రత్యక్ష దైవం, మనం ఎంతోమంది దేవతలను కొలుస్తుంటాము, అందులో మనకు నిత్యం ప్రత్యక్షంగా కనిపించేటువంటి దైవము సూర్యనారాయణుడు.
కనుక ఈ జగత్తునంతా నడిపించేటివాడు ఆ యొక్క పరమేశ్వరుడు. మనకు అన్ని అవసరాలు తీర్చేటువంటి వాడు, ప్రకృతిని రక్షించేవాడు, ప్రకృతి పరంగా మనకు అన్నిటినీ అందించేవాడు పరమేశ్వరుడు. అంటే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము ఏదైనా మనము పరమేశ్వర స్వరూపంగా, అంటే ప్రతి పండుగ పేరులో ఆ యొక్క భగవంతునికి సంబంధించినటువంటి నామధేయంగా ఉంటుంది. మరి విశ్వావసు అంటే ఎన్నో అర్థాలు ఉన్నాయి. వసు అంటే బంగారం అని, విశ్వావసు అని అంటే ఒక గంధర్వుడు అని, ఇలా చాలా చాలా అర్థాలు ఉన్నాయి. మరి ఈ యొక్క నామ సంవత్సరాన్ని మనమందరం కూడా చక్కగా ఆనందంగా అనుభవించాలి. మరి మన సంస్కృతి, మన ధర్మశాస్త్రంలో కానీ ఏదైనా చెట్టు చిగురుతో మొదలవుతుంది, ఆకు రాలడంతో పూర్తవుతుంది. మరి అలాగే ఈ యొక్క ఉగాది పండుగ మొదలయ్యేటువంటి ఋతువు వసంత ఋతువు అంటారు. అందరికీ తెలుసు వసంతము అంటే. కనుక ఈ వసంతంతో మొదలయ్యి చివరికి ఫాల్గుణ మాసము శశిరము అంటాం. అంటే అప్పుడు ఆకులు రాలిపోయే కాలము అన్నట్టు. కనుక ఉగాది అంటే మనమందరం కూడా అభివృద్ధి చెంది నిత్యనూతనంగా మనమందరం కూడా ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతో అత్యంత ఆనంద సంతోష సుఖవంతముగా అన్యోన్యంగా ఉండాలని కోరుతూ, మరి ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం లోపల కొద్దిగా వర్షాలు మామూలుగా ఉంటూ అక్కడక్కడ అనారోగ్య బాధలు పెరుగుతాయి. ఆహార ధాన్యాలు మాత్రం ధరలు కొద్దిగా అధికంగా ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో పత్తి కానీ దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా కొద్దిగా ధరలు అధికంగా ఉంటాయి. మరి ఈ యొక్క సంవత్సరము మనకు ఆయా రాశుల రీత్యా చూసుకుంటే వారికి వచ్చేటువంటి ఆదాయ వ్యయములు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకుంటే, మేషరాశి వారికి 2 ఆదాయము 14 వ్యయము ఉంది. వృషభ రాశి వారికి 11 ఆదాయము 5 వ్యయం ఉంది. మిథున రాశి వారికి 14 ఆదాయము 2 వ్యయం ఉంది. కర్కాటక రాశి వారికి 8 ఆదాయము 2 వ్యయము. సింహరాశి వారికి 11 ఆదాయము 11 వ్యయము. కన్యారాశి వారికి 14 ఆదాయము 2 వ్యయము.
తులారాశి వారికి 11 ఆదాయము, 5 వ్యయము. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము, 14 వ్యయము. ధనస్సు రాశి వారికి 5 ఆదాయము, 5 వ్యయము. మకర రాశి వారికి 8 ఆదాయము, 14 వ్యయము. కుంభరాశి వారికి 8 ఆదాయము, 14 వ్యయము. మీనరాశి వారికి 5 ఆదాయము, 5 వ్యయము. మరి రాజపూజ రాజ్యావమానాలు ఎలా ఉంటాయంటే మేషరాశి వారికి 5 రాజపూజ్యము, 7 అవమానము. వృషభ రాశి వారికి 1 రాజపూజ్యము, 3 అవమానము. మిథున రాశి వారికి 4 రాజపూజ్యము, 3 అవమానము. కర్కాటక రాశి వారికి 7 ఆదాయము, 3 అవమానము. సింహరాశి వారికి 3 ఆదాయము, 6 వ్యయము. కన్యారాశి వారికి 6 ఆదాయము, 6 రాజపూజ్యము, 6 అవమానము. తులారాశి వారికి 2 రాజపూజ్యము, 2 అవమానము. వృశ్చిక రాశి వారికి 5 రాజపూజ్యము, 2 అవమానము. ధనస్సు రాశి వారికి 1 ఆదాయము, 1 రాజపూజ్యము, 5 వ్యయము. మకర రాశి వారికి 4 రాజపూజ్యము, 5 వ్యయము. కుంభరాశి వారికి 7 రాజపూజ్యము, 5 అవమానము. మీనరాశి వారికి 3 రాజపూజ్యము, 1 అవమానము. ఇలా ఆయా రాశుల వారికి సంభవిస్తుంది. అంటే ఎప్పుడు కూడా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ కాలంలోనైనా అంతా మంచి అనేటువంటిది ఎప్పుడూ ఉండదు. దాని వెనుక చెడు ఉంటుంది, చెడు వెనుక మంచి ఉంటుంది. కనుక మనం మంచిని గ్రహించి మనము మంచిగా ఉండి నలుగురికి సహాయపడుతూ మంచి నడవడికతో ఉంటే మనకు వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా చక్కగా మనకు మంచిగా భగవంతుడు ప్రసాదిస్తాడు. అంతేకాకుండా మనమందరం కూడా మన సనాతన ధర్మ పరిరక్షణ కొరకై ఎంతోమంది పెద్దలు కృషి చేస్తున్నటువంటి పీఠాధిపతులు కానీ, ఆధ్యాత్మిక ప్రవచనాకారులు కానీ, సద్బ్రాహ్మణ కానీ, మరియు ఇతరత్ర ఎవరైనా ఈ సనాతన ధర్మం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మనము వెన్నుదండుగా ఉండి నిరంతరం కూడా మన ధర్మాన్ని కాపాడుతూ, అంతేకాకుండా మనమంతా కూడా ఏకదాటిపై ఉండి మన హిందూ ధర్మాన్ని రక్షిస్తూ నిరంతరం మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలని, ఈ సంవత్సరము చాలా అనువైనటువంటి సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము కనుక ఈ సంవత్సరంలో మనమందరం కూడా అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు నెరవేరుతాయి. మనమందరం కూడా కలిసిమెలిసి ఈ యొక్క దేశ రక్షణకై పాటుపడుతూ నిరంతరం మనమందరం కూడా ఈ యొక్క హైందవ జాతి పరిరక్షణ కొరకు కృషి చేయాలి అని మన సనాతన ధర్మాన్ని కోరాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మీరందరికీ కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ యొక్క సంవత్సరానికి ఇంకో పేరు కూడా ఉంది, దాన్ని ఏమంటారు? ఉగాది అంటే యుగాది, యుగమునకు ఆరంభ దినము అని. అది ఎలా అంటే మాసాలలో మొదటి మాసము చైత్రమాసము. మరి ఈ యొక్క మాసాలలో చైత్రమాసంలో మొదటి తిథి ప్రతిపద లేక పాడ్యమి అంటాం, అంటే యుగమునకు ఆరంభ దినము అని. మరి ఈ దినమున మనం ఏం చెయ్యాలి అంటే పంచాంగ శ్రవణం వినాలి. పంచాంగము 5 అంగములు, తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. ఇవి 5 పంచాంగానికి 5 అంగములు. అంటే మనము చేసేటువంటి నిత్యకర్మలలో మనకు శుభముహూర్తాలు కానీ, మనం చేసే పనికి ఆరంభం చేయడానికి మంచి రోజు, మంచి నక్షత్రము, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకి ఎలా అంటే దానికి ఆధారభూతము పంచాంగం. ఇవన్నీ కూడా మనకు శుభమునిచ్చేటువంటివి. అవి ఎలా ఏ సమయంలో ఇస్తాయో తెలుసుకొని ఆ పనిని మనం మొదలు పెట్టినట్టయితే ఆ పనులన్నీ, ఆ కార్యాలన్నీ కూడా విజయవంతంగా నెరవేరుతాయి. దానికే పంచాంగము అనేటువంటిది. మరి ఇది 3 రకాలుగా చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యమానము అని ఆయా ఆయా ప్రాంతాల్లో వారికి ఉండేటువంటి వ్యవస్థలో ఈ పంచాంగం ఉంటుంది. కానీ సంవత్సరాలు మాత్రం ఏ విధంగా చూసినా ఇవే సంవత్సరాలు ఉంటాయి. మనకు ఈ సంవత్సరము ఏదైతే సంవత్సరంగా మనం పిలువబడుతున్నామో వాళ్ళు కూడా అదే సంవత్సర నామధేయంతోనే ఉంటారు. కానీ కాలంలో కొద్ది మార్పు. మనకు చైత్రమాసము ఉన్నప్పుడు వాళ్ళకు ఇప్పుడు ఇంకా కొద్దిమందికి పాల్గొన మాసంలో ఉంటారు, కొద్దిమంది చైత్ర బహుళంలో ఉంటారు. ఇట్లా మామూలుగా ఆయా ప్రాంతాల రీతిగా వారు అనుసరించేటువంటిదే. కానీ ఎక్కడ చూసినా పంచాంగం అనే దానితోనే. ఎందుకు అంటే నిత్యంగా గ్రహగతుల యొక్క విశేష సారాంశాన్ని తెలియజేసేదే పంచాంగం. కనుక ఉగాది రోజు తప్పనిసరిగా మనమందరం పంచాంగ శ్రవణాన్ని వినాలి. అంతేకాకుండా మనమందరము ఉగాది పచ్చడి అంటున్నాం, కానీ అది ఉగాది పచ్చడి కాదండి, ఉగాది ప్రసాదము అనాలి. ఎందుకు? మనం భగవంతునికి చక్కగా ఉదయం నివేదన చేసి ఎంతో భక్తితో స్వీకరిస్తాం కనుక దాన్ని ఉగాది ప్రసాదము అనాలి.
దయచేసి అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని ఆ ఉగాది ప్రసాదాన్ని, షడ్రసోపేతమైనటువంటి రుచులతో కూడినటువంటి ఆ యొక్క ప్రసాదాన్ని ప్రాతకాలమందు స్వీకరించి భగవత్ దర్శనం చేసుకొని సాయంకాలం కానీ మధ్యాహ్నం కానీ మీ వీలు సమయంలో పంచాంగ శ్రవణాన్ని విన్నట్టయితే మనకు ఉన్నటువంటి సకల దోష నివారణలు జరిగి సంవత్సర ఫలితమంతా కూడా శుభంగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ నూతన సంవత్సరము విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు తెలుపుతూ ఓం నమః శివాయ. జై శ్రీరామ్.